ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై తొమ్మిది పది తేదీల్లో ఒక అదృష్టం రాబోతుంది. అదేమిటో తెలుసుకుందాం. తులారాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. ముందుగా కుంభరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారి గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకు శని అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొన్నిసార్లు కుంభరాశి వారు స్వభావంలో కఠినత్వంగా ఉంటారు. ఈ రాశి వారు కొన్నిసార్లు ఇతరులతో మనల్ని పోల్చుకుంటారు. ఆ తప్పు అస్సలు చేయకండి. ఈ రాశివారు ప్రతి విషయంలో సందేహం పడతారు. ఇలా సందేహం పడితే మీ పనులు కావు, ఆగిపోతాయి. మీకున్న సమస్యలు కానీ మీరు చేసే పని కానీ ఎవ్వరికీ చెప్పకండి. మీ కుటుంబ సభ్యులకు తప్ప బయటి వాళ్ళకి చెప్పకండి. ఎందుకంటే ఈ రాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కొంత రాజయోగం పట్టే అవకాశం ఉంది. ఈ నెలలో కష్టపడి పనిచేసే గురువు అనుగ్రహంతో శుభ ఫలితాలు పొందుతారు. మీరు బృహస్పతి కారణంగా ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది. ఎంతో కాలంగా ఉన్న దరిద్రం కూడా మీకు కొంత దూరం అవుతుంది. అది ఎప్పుడంటే ఈ నెలలో తొమ్మిది పది తేదీల్లో కొంత దూరం అవుతుంది. గురువు లాభంతో మీకు విదేశీ నుండి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జూలై తొమ్మిది పది తేదీల్లో ఈ రోజుల్లో ఒక శుభవార్త వింటారు. అలాగే మీ ఇష్టదైవాన్ని నమ్ముకోండి. అలాగే మిమ్మల్ని మీరు కూడా నమ్ముకోండి. ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ జీవితంలో అదృష్టం రాబోతుంది. ఈ రాశి వారికి ఈ రెండు రోజుల్లో మీరు వినబోయే శుభవార్తలు ఆనందం ఉప్పొంగిపోతారు. ఆ శుభవార్త ఏంటంటే ఇక నుండి మీరు ఆర్థికంగా అధిక లాభాలు పొందుతారు. కొత్త వ్యాపారం పెట్టుకునేవారు ఈ జూలై తొమ్మిది పది తేదీల్లో శుభదినాలు దినదిన వృద్ధి చెందుతుంది. ఈ నెలలో ఈ రెండు రోజుల్లో ఊహించని లాభాలు తెచ్చిపెడతాయి. నూతన గృహ విషయం ఎప్పటి నుండో మీరు అనుకుంటున్నారు కదా, అది ఈ సమయంలో ఓ కొలిక్కి వస్తుంది. ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. అలాగే మిశ్రమ ఫలితాలు ఇస్తుంది.
గురువు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల విద్య, పిల్లలు, ప్రేమ మరియు సృజనాత్మక విషయాలలో ఇది ఒక అద్భుతమైన మాసం. వృత్తిపరంగా చూస్తే ఈ నెలలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ఈ నెలలో అలాగే ప్రజలతో వ్యవహరించేటప్పుడు కొన్ని వాదనలు రావచ్చు. కొంత జాగ్రత్త పడండి. మీ యోగాకరుడైన శుక్రుడు బలంగా ఉండడం వల్ల మీరు ఈ సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఈ నెలలో ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. మీ ధన లాభాధిపతి గురువు అయిన ఐదవ ఇంట్లో ఉండడం వల్ల షేర్ మార్కెట్, సృజనాత్మక పనులు లేదా పిల్లల ద్వారా ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు సంపాదన నెమ్మదిగా వస్తుంది. రాబడి ఆశించినంత వేగంగా ఉండకపోవచ్చు. కానీ ఈ వారంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. వ్యాపార వ్యవహారాలు నెమ్మదిగా సాగుతుంది, కానీ నష్టం రాదు. జూలై తొమ్మిది పది తేదీల్లో చూస్తే ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈ రోజు తొమ్మిది పది తేదీల్లో మీకు తిరిగి డబ్బు వస్తుంది. ఒక శుభవార్త అందే అవకాశం ఉన్నది. అది మిమ్మల్నే కాదు, కుటుంబ సభ్యులందరినీ ఊహించకుండా ఊపేస్తుంది. మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరూ పర్సనల్ ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఆఫీస్లో ఈరోజు మీరేంటో స్పెషల్గా ఫీల్ అవుతారు. అలాగే టీవీ, మొబైల్ ఎక్కువ వాడవలసి ఉండడం వల్ల మీకు సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ రెండు రోజులు మీరు ఆ సమయం వృధా చేసుకోకండి. ఈ రెండు రోజులు చాలా ముఖ్యమైన సమయం కాబట్టి అదృష్టం కలిసే సమయం. ఏ వృత్తిలో అయినా మీకు మంచి ఛాన్స్ వస్తే అస్సలు వదులుకోకండి. ఇది మీకు ఆర్థికంగా అధిక లాభాలు పొందుతారు. అలాగే ఈ రెండు రోజుల్లో మిమ్మల్ని క్షమించమని చేతులు జోడించి ఒకరు అడుగుతారు. వారు ఆఫీస్లో వారైనా, మీ స్నేహితుడైనా, ఎవరైనా. కానీ వారిని నమ్మకండి. వారు మళ్ళీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు మాత్రమే నమ్ముకోండి.